Hi, hello, నమస్తే, welcome back to our channel News Line Telugu. This is Tanvi. So రీసెంట్గా ఒక సభలో, కాంగ్రెస్ పెట్టిన సభలో రాహుల్ గాంధీ గారు ప్రతి ఒక్క మహిళకి రెండు వేల ఐదు వందలు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. సో ప్రజెంట్ అయితే నేను మల్కాజ్గిరిలో ఉన్న కొందరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోడలకి రెండు వేల ఐదు వందలు వస్తున్నాయా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదర్స్కి రెండు వేల ఐదు వందలు వస్తున్నాయా, లేదంటే వాళ్ళ సిస్టర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మంత్లీకి వస్తుందా లేదో. ప్రజెంట్ నా దగ్గర ఒక అమ్మమ్మ ఉంది. ఆ అమ్మమ్మ ఇంతకు ముందు కూడా నాతో మాట్లాడడం జరిగింది. సో అమ్మమ్మతోని మళ్ళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోడలికి రెండు వేల ఐదు వందలు వస్తున్నాయో వస్తలేవో ఒకసారి అమ్మమ్మతో మాట్లాడదాము. నమస్తే అబ్బా, ఎట్లున్నావు?
నమస్తే. ఎట్లున్నా బిడ్డ? మంచిగానే ఉన్నా.
మంచిగా ఉన్నావు? ఎండ మస్తుంది కదా అమ్మమ్మ.
అబ్బో ఇక అనొద్దు, ఇక మస్తు ఎండ ఉంది, ఎండుంది జర బాగా తక్లీఫ్ అవుతుంది బిడ్డ ఎండకు.
అంతేనా అమ్మమ్మ? మళ్ళీ ఇక ఇప్పుడు ఇక మొన్న రీసెంట్గా ఒక సభ జరిగింది మన తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళది. రెండు వేల ఐదు వందలు నేను ప్రతి ఒక్కరికి ఇస్తున్నాము అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. మళ్ళా మీ ఇంట్లో మీ కోడలికి రెండు వేల ఐదు వందలు వస్తున్నాయా?
ఆయన ఎప్పుడు వచ్చా మాకు ఎప్పుడు ఇస్తారా? ఇయ్యలే. మాకు కేసీఆర్ పైసలు అది వరకు రెండు వేలు పడేది కదా.
ఆహా, కోడళ్ళకి పిల్లలకి పద్దెనిమిది సంవత్సరాలు వెళ్ళిన వాళ్ళకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పేసి అన్నారు కదా, గవి వస్తున్నాయా అని అడుగుతున్నా.
ఏ వస్తలేవు మమ్మీ, వస్తా వస్తలేవు వస్తలేవు. నేను ఎందుకు అబద్ధం ఆడాలి, వస్తలేవు.
మళ్ళీ ఏమో వాళ్ళు వస్తున్నాయని చెప్తున్నారు కదా.
ఏ వస్తలేవు, వేసిర్రు అక్క, వేయలే, ఎవ్వరికి వేయలే బిడ్డ, అబద్ధం వద్దు. నువ్వు ఇప్పుడు అమ్మమ్మ అని పిలుస్తున్నావు ఎంత సంతోషంగా, నేను మంచి అమ్మ, నాకు కడుపు నిండిపోయింది. గట్ల కానీ నువ్వు పెట్టకున్నా పెట్టలేదు, నేను పెట్టినా కదా అంటే అది మాట మంచిది కాదు. నువ్వు పెట్టి అమ్మ ఈ రుజువు ఉందా లేదా అని చెప్పి అడగాలి. గట్ల కానీ నువ్వు పెట్టందే పెట్టినంటే అది జూట మాట. రాలే రాలే బిడ్డ. నాకు ఇద్దరు మనవరాలు నర్సులే, మనవరాలు డ్యూటీ చేస్తుంది తిరుపతి దగ్గర, నీ లెక్కనే ఉంటుంది. నేను చదివించిన బిడ్డ అట్లా కష్టపడి ఒక మనవరాలు పెళ్ళి అయింది, వికారాబాద్కి ఇచ్చినాం. ఆమెకు మంచి లెక్చలేరు దొరికిండు డ్యూటీ.
మళ్ళీ ఏంది మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు అబద్ధాలు అబద్ధాలు అంటున్నారా లేకపోతే మీరు అబద్ధం చెప్తున్నారా?
మేము అబద్ధం చేస్తే చచ్చిపోని బిడ్డ నేనైతే, నేను చచ్చినా సరే కానీ నేను అబద్ధం ఆడను. నీది నువ్వే మంచిగా అని చెప్తా, నువ్వు మంచిగా అయితే మంచిగా అని చెప్తా.
అట్లా కాదే అమ్మమ్మ, మళ్ళీ వాళ్ళే అంటున్నారు కదా. పెద్ద సభలనే రాహుల్ గాంధీ వచ్చి చెప్పిండు నెలకి మేము రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాము అందరికీ అని చెప్పేసి పెద్ద సారే చెప్పిండు మళ్ళా.
లేదు లేదు, మాకు కేసీఆర్ వేసిన పైసలే గవ్వే రెండు వేలు వస్తున్నాయి. ఇంకా కేసీఆర్ కూడా పెంచలే, మాకు వెయ్యలే. ఇప్పుడు ఆయన వేస్తున్నంటే మరి ఎవరికి ఇస్తుండో ఎక్కడ పోతున్నాయో మాకు వేయలేదు బిడ్డ. మేము మల్కాజీలోనే ఉంటాం ఇక్కడనే, మాకు మాత్రం వెయ్యలే. వెయ్యంది మేము వేసినామని ఎందుకు చెప్తాం?
కనుక్కున్నారా ఒకసారి మీ కోడళ్ళని ఏమన్నా నాకు అనుకున్నారా మళ్ళీ రెండు వేల ఐదు వందలు?
మాకు ఇక్కడనే ఇక్కడనే అందరం ఒకదాన్నే ఉంటాం రాలే బిడ్డ.
ఆ, ఎవరికి రాలేవు? ఆ, ఆ,
వస్తే చెప్తా కదా, అలా కడుపు చల్లకుండా వేసిర్రు అని చెప్తాము.
ఉమ్,
మరి ఇక వేయండి, నేను ఎట్లా చెప్పాలి?
ఉమ్.
కేసీఆర్ వేసిన రెండు వేలే వస్తున్నాయి బిడ్డ.
మళ్ళీ ఎందుకు ఇట్లా అబద్ధాలు ఆడుతున్నారు అనుకోవచ్చు అమ్మమ్మ?
అబద్ధాలు వద్దే వద్దు.
ఉమ్,
ఆ పుట్టనే అబద్ధాల పుట్ట బిడ్డ, నీ కాలు మొక్కుతా.
ఆ,
ఈ అబద్ధాల పుట్ట మాటలు కరెక్ట్గా మంచిగా ఉండాలి.
ఉమ్, ఉమ్,
నువ్వు అబద్ధం ఆడితే నీకేం వచ్చేది లేదు, మాకేం వచ్చేది లేదు. కానీ నువ్వదే చెప్తే కరెక్ట్ ఈ పని చేసిండు కాబట్టి మంచిగా మాట్లాడతాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు చేయకనే పోతే మాకు కేసీఆర్ మూడు వేలు ఎత్తానే నువ్వు నాలుగు వేలు ఎత్తా అంటివి.
ఉమ్, ఉమ్,
ఆ కేసీఆర్ వేసే పాత పైసలే రెండు వేలు మాకు ఎత్తుండు.
ఉమ్,
కోడలకు, మా కోడలు కూడా, నా కొడుకు కూడా చచ్చిపోయిండు బిడ్డ.
ఆ,
నా కొడుకు కూడా చచ్చిపోయిండు, మా కోడలు కూడా గవే రెండు వేలు, మాకు గవే రెండు వేలు, ఇక గవే ఇస్తుండ్రు.
ఉమ్, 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 ఉమ్,
ఎవరితోటి మేము కొట్లాడతాం? ప్రపంచం అంతట్లు ఉన్నట్టు మాకు వస్తాయి అంతేకాని ఇక ఎట్లా అనుకో.
ఉమ్. మళ్ళీ ఎట్లా అనుకోవచ్చు? మళ్ళీ ఇట్లా ఇట్లా ఇస్తున్నాం ఇస్తున్నాం అంటుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? టీవీలు చూస్తుంటారు కదా మీరు కూడా.
అమ్మో, టీవీలో చూస్తా, నువ్వు పెట్టిపోయినాయి అని కూడా మాట్లాడుతున్నా నేను టీవీలో.
ఆ, ఆ,
అన్నా నమస్తే నాన్న, అన్నీ మాట్లాడుతున్నా, అన్నిట్లలో టీవీలు వస్తున్నాయి, మీ ఫోన్లలో కూడా వస్తున్నాయి.
ఉమ్, ఆ,
నేను చచ్చిపోయినా సరే కానీ నేను అబద్ధం ఆడ.
ఆ,
వాళ్ళు గుండెకు సూటి పెట్టి తుపాకేసినా నేను అబద్ధం ఆడేదాన్ని కాదు.
ఉమ్, ఉమ్. అయితే ఇస్తలేరంట రెండు వేల ఐదు వందలు.
ఇస్తలేరు బిడ్డ, ఐదు వేలు లేవు, ఏమి లేవు, ఐదు వందలు లేవు, ఏమి లేవు.
ఆ,
ఆ కేసీఆర్ వేసిన రెండు వేలే గవే రెండు వేలు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇస్తలేరు ఇంకా. మరి
వస్తారా అమ్మమ్మ ఈసారి గెలుస్తారంటావా వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు?
ఏవలు గెలిచినా ఇగో బిడ్డ, ఈ రాజకీయం ఓ పరి అంగ అయితే ఉండొచ్చు, ఓ పరి గొంగడైతే ఉండొచ్చు.
ఉమ్, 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 ఉమ్,
ప్రజలల్లా మనం తెలుసుకోవాలంటే నా మనసు ఎట్లుందో నీ మన నేనైతే తెలంగాణకే ఎత్తా.
ఉమ్, ఉమ్,
నన్ను ఎవరు వచ్చి సంపి గుండె తీసి ఇట్లా వీకి పెట్టినా ప్రశాంతంగా పోతా నేను తెలంగాణకు తప్ప నేను ఎవ్వరికయ్యా.
ఉమ్, ఉమ్,
నా తెలంగాణ కొట్లాడి తెచ్చిండు, నేను మాత్రం దానికే ఎత్తా.
ఉమ్, ఉమ్,
ఇక నా కూడా నా పిల్లలంతా మాకు ఇండ్లు ఇచ్చిండు, మాకు ఇచ్చిండు.
ఉమ్. ఈడ ఈ అమ్మమ్మ కూడా ఉంది కదా, ఈ అమ్మమ్మతో కూడా మాట్లాడదాం. మంచిగున్నా అమ్మమ్మ?
ఇగో మంచిగా ఉన్నది కానీ నాకు ఇగో కాలు మొదలు దించుర్రు, నాకు ఇగో ఈ అవస్థ ఉంది, నేను ఈ అవస్థతోటి నేను భరించుకోలేకపోతున్నా.
ఆ, ఆ,
అన్ని అబద్ధాలు మాట్లాడిండు.
ఆ.
ఆయన నువ్వు బస్సు పిరి పెట్టమని మేము చెప్పలేరు,
అట్లా కాదమ్మమ్మ, ఇప్పుడు ప్రతి ఒక్కరికి రెండు వేల ఐదు వందలు ఇస్తున్నా అని చెప్పేసి మొన్న సభలో చెప్పిండు అనమాట.
లేవు ఇయ్యలేదు, రెండు వేల ఐదు వందలు లేవు, ఏది లేదు.
మీరు అబద్ధాలు చెప్తున్నారా, అక్కడ ఉన్న ఆయన అబద్ధాలు చెప్తున్నారా?
అబద్ధాలు చెప్పేది మాకు అవసరమే లేదు. ఏ ధర్మం చేయమంటే ఆ ధర్మం చేస్తాం బిడ్డ.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ, ఆ,
మమ్మల్ని చంపినా సరే మేము అబద్ధాలు ఆడం. ఏ మా కోడలు కూడా అడిగినా, అందరిని అడిగినాం, ఎవ్వరికి వేస్తలేడు. మా ఊళ్ళో కూడా ఉద్యమాల్లో కూడా అడిగినా నేను మొన్న పింఛను పోయినప్పుడు, ఎవ్వరికి రెండు వేలు లేవు, రెండు వేలు ఐదు వందలు లేవు.
ఉమ్, ఆ,
మళ్ళీ ఐదు వందల పింఛ, అది ఐదు వందలకు సిలిండర్ అన్నాడు, అది కూడా లేదు, అది కూడా లేదు.
ఉమ్, ఆ, ఉమ్,
బస్సు పిరి అన్నాడు, అంత కొట్టుకొని చప్పుతుర్రు, అది ఉట్టిదే.
ఉమ్, ఉమ్,
ఇక ఏ అన్ని అబద్ధాలే బిడ్డ. మళ్ళీ రైతు బంధు అన్నాడు, రైతు బంధు లేదు.
అంటే ఇప్పుడు నిండు సభల రాహుల్ గాంధీ తెలుసు కదా,
రాహుల్ గాంధీ అన్నది కూడా రాత్రి విన్నాం మేము, విన్నాం. అన్ని అబద్ధాలే. రాహుల్ గాంధీ అన్నది అబద్ధమే, కే ఇది రేవంత్ రెడ్డి అన్నది అబద్ధమే, అది ఏంది ఆయన పేరేం పేరో కోమటి వెంకరెడ్డి అన్నది అబద్ధమే, అన్ని అబద్ధాలే, ఒక్కటి నిజం లేదు అందులో, అన్ని అబద్ధాలు. మాకు అబద్ధాలు మాకు ఏమొచ్చేది ఉంది బిడ్డ? మేము అబద్ధాలు ఆడితే ఈయనైనా ఒకటే, గాయన అయినా ఒకటే. ఈయనైనా గవే రెండు వేలు ఇస్తున్నాడు, రెండు వేలు అన్నాడు. మేము కేసీఆర్ని అడగలే, మేము మాకు పింఛన్లు ఇయ్యండ్రి, మేము బత్తమో, మేము ఎప్పుడు అడగలే కేసీఆర్ను. ఫస్ట్ రెండు వందలు ఉండే, ఆ రెండు వందల కాడికి వెళ్ళి నాకు వచ్చినాయి. ఆ రెండు వందలు అయిపోయినాక ఆయనంతలో ఆయనే ఏం విసారించుకున్నాడు, ఏం మాట్లాడిండో వెయ్యి రూపాయలు చేసిండు. మళ్ళీ ఆయనంతలో ఆయనే రెండు వేలు చేసిండు, రెండు వేల పదహారు రూపాయలు చేసిండు. రెండు వేల పదహారు రూపాయలు అయినాయి. ఇక మళ్ళీ ఇప్పుడు కాలు అయినాక డాక్టర్ల తన చూపి అంటే ఇదే చిన్న గాంధీల ఇంట్లో మల్కాజిరి హాస్పిటల్లో చూపిస్తే అన్ని కాగితాలు వచ్చినాయి, అన్ని కాగితాలు వచ్చినాయి. ఇక ఇప్పుడు ఆయన కేసీఆర్ వచ్చింటే నాకు వచ్చు, నాలుగు వేలు పింఛను వచ్చు. ఇప్పుడు కేసీఆర్ రాలేదు, ఈ రేవంత్ రెడ్డి వచ్చిండు, ఇక ఇది కూడా పోయింది. అవే రెండు వేలు, అవే రెండు వేలు వస్తుండు.
ఎందుకమ్మా మళ్ళీ ఇట్లా ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారు అనుకోవచ్చు?
అబద్ధాలు వాళ్ళకు ఎట్లా అంటే సంపాదించుకుంటుర్రు బిడ్డలు, వాళ్ళు వాళ్ళ మీద వీళ్ళ మీద అబద్ధం ఆడి సంపాదించుకుంటుర్రు. సంపాదించుకున్నాడికే మోపాయి అని అబద్ధం ఆడితే ఏమొస్తుంది అని ఆలోచన చేస్తలేరు వాళ్ళు. మళ్ళా ఇవి వాళ్ళని అడ్డగోలుగా మాటలు తిడుతుర్రు, ఎవరిని వాడితే వాళ్ళనే తిడుతుర్రు. ఆ తిట్టుడు మానేసుకోమని వంద సార్లు చెప్తున్నాం బిడ్డ. నేను కాపామను, నేను ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక్కటే కులం మాది, ఒక్కటే కులం. ఇప్పుడు ఈ ఈ ఎమర్జెన్సీ ఈ ఎమర్జెన్సీ ఈ ఎమర్జెన్సీ అంటుంటే పొద్దుగాల ఏడుస్తున్నా నేను. ఏ పొద్దుగాల ఏడ్చిన ఏంద్రా మీద అండం పెడతాం రా, నా ముందట అనకుర్రా అని చెప్తున్నా మగవాళ్ళకి ఆడవాళ్ళకి అందరికి చెప్తున్నా. కానీ మాటలు ఎప్పుడైనా ఆలోచన చేసుకొని మాట్లాడాలి, ఆలోచన చేసుకొని అనాలి. తల్లినైనా అంతే, అక్కనైనా అంతే, ఎవరినైనా అంతే. అయ్యో ఇవాళ దెబ్బ దెబ్బ మా అక్క మాటలు పడుతుంది కదా, మా అక్క మాటలు పడుతుందిగా, మా అక్క నేను దెబ్బ దెబ్బ అంటే అంట అని అనుకుంటాం అనుకో, అది నీళ్ళు అయి పడుతుంది ఇంట్లో గుండెల గుండెల నీరై వస్తుంది. అది ఎప్పటికీ ఆయన మాటలు ఏంటంటే, నేను మాటలు అంటే వీళ్ళు ఒప్పుకుంటారు, నేను అబద్ధాలు ఆడితే ఒప్పుకుంటారు, కానీ అన్ని అబద్ధాలే, ఒక్కటి నిజం.
ఎవరన్నా కనుక్కున్నారా? మీ దగ్గరికి చాలా మంది పండ్ల షాప్ వాళ్ళు పండ్లు కొనుక్కోవడానికి వస్తారు కదా,
అందరిని అడిగాం, అందరు ఎవ్వరు రాలే, ఎవ్వరికి రాలేదు, ఎవ్వరికి రాలే.
ఎవరికి రాలేదు.
మా ఊళ్ళో కూడా అడిగి, నేను మొన్ననే పోయినా పింఛనికి, మొన్న అది ఫస్ట్ రేపు అనగానే పోయినా, ఫస్ట్ రేపు అనగా పోయినా మా ఊళ్ళో కూడా అడిగిన, ఉద్యమాల్లో కూడా అడిగిన, వస్తున్నాయా మీకేమన్నా అడిగిన, ఏం వస్తలేవు అన్నారు. ఉద్యమాల్లో కూడా అన్నారు లేవు, ఏడలేవు, రైతు బంధు లేదు, పింఛన్లు లేవు, ఇవి రెండు వేల ఐదు వందలు లేవు, మళ్ళీ అవి ఏది లేదు బిడ్డ. నా మళ్ళీ ఐదు వందలు సిలిండర్ అన్నాడు, అది లేదు. నాది కరెంటు బిల్లు పిరి అన్నాడు, అది లేదు. ఇగో ఇవాళ నాలుగు రోజులు కరెంటు బిల్లు కట్టి
ఎంత వచ్చింది ఎంత వచ్చింది కరెంట్ బిల్?
నాకు ఒక్కదాన్నే ఉంటా బిడ్డ, నేను కొడుకు కోడల మీదకి అలా అలాగున్నా నేను ఒక్కదాన్నే ఉంటా. నాకు నూట అరవై రూపాయలు వచ్చింది. నూట అరవై రూపాయలు వస్తే నూట అరవై రూపాయలు నేను కట్టేసిన.
కట్టినావా? ఫ్రీ రాలేదా?
ఇప్పుడు మళ్ళీ వస్తాయి, ఈ మళ్ళీ ఈ నెలలో వస్తాయి అంతే. మాకేం లేదు బిడ్డ. రెండు వందల ఐదు వందలు రెండు వందల ఐదు వందలు పెడతా ఏంది ఇంటి కిరాయికి. రెండు వేల ఐదు వందలు ఇంటి కిరాయి కట్టుకుంటా. ఇగో నాకు కడుపుకలే తీసుకుంటా, బండి అమ్ముకుంటా బిడ్డ.
వెనకాల కూడా అమ్మ మా ఆంటీ ఉంది, ఆమెతో ఆమెను కూడా అడుగుదాం. రెండు వేల ఐదు వందలు. ఆహా, ఏం పేరు ఏం పేరు ఏం పేరు?
నా పేరు వెంకటరమణ. కానీ మాట్లాడను.
ఎక్కడ ఓటు ఎక్కడ ఉంది మీకు?
ఓట్లు ఇక్కడే ఉన్నాయి.
ఇక్కడే ఉందా? ఎంత ఉంటుంది మీకు ఏజ్?
యాభై రెండు అన్నీ ఉంటాయి. యాభై రెండు.
యాభై రెండు. కోడలు ఉందా మీకు?
కోడలు కొడుకు.
కోడలు కొడుకు ఇద్దరు ఉన్నారు.
కొడుకు
వచ్చినాయా మళ్ళీ మీ ఇంట్లో రెండు వేల ఐదు వందలు మీ కోడలికి?
రాలేదు తల్లి.
మళ్ళీ వచ్చినాయని చెప్తున్నారు కదా. మళ్ళీ
రాలేదు మనకి అసలు రూపాయి రాలేదు అసలు మనకి. గవర్నమెంట్ నాలేదు, మేము వచ్చి పదిహేను సంవత్సరాలు అయింది. గవర్నమెంట్ వాళ్ళు రూపాయి తెలియదు. ఓట్లు మేము వచ్చి పదిహేను సంవత్సరాలు అయింది. పన్నెండు ఏళ్ళు బట్టి ఓట్లు
అనట్లేదు. ఇప్పుడు మొన్న ఓటు వేసారు కదా కాంగ్రెస్కి, సో వాళ్ళు అంటున్నారు కదా రెండు వేల ఐదు వందలకి ప్రతి ఒక్క మహిళకి మేము ఇస్తున్నాము అని చెప్పేసి అంటున్నారు.
లేదు, మేము తెలియదు, రాలేదు, మాకు రాలేదు, రాలేదు మాకు వాళ్ళకి
కనుక్కున్నారా మీ కోడలికి వచ్చిందో లేదో?
మన ఇంట్లో ఒక ఇంట్లోనే కదా, ఒక ఇంట్లోనే అమ్మా. రాలేదమ్మా. ఇదిగో మనం దారి లేక అదిగో బండి పెట్టుకుని పోతున్నా రోడ్డు మీద అక్కడెక్కడ పోయి. నాకు లేదు, నాకు రాలేదు.
మీకు కూడా వస్తలేదు.
మేము గవర్నమెంట్ వాడు సొమ్ము రూపాయి తెల్లలేదు.
సో ఇక్కడ ఇంకా ఇంకా కొందరు ఉన్నారు, గర్ల్స్ ఉన్నారు, ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాము. నమస్తే ఆంటీ.
నమస్తే నాగేశ్వరి.
ఆంటీ, మీ పేరు? ఎక్కడ నుండి వచ్చినారు?
ఇక్కడ మల్కాజిగిరి.
మల్కాజ్గిరేనా? మందుల షాప్ వచ్చినారా?
మందుల షాప్కి వచ్చి అక్కడ రాఘవేంద్ర
ఎండ ఎట్లుందా అంటే బయట?
బాగానే ఉంది అమ్మా, చాలా బాగుంది.
చాలానే ఉందా? వెళ్తున్నారా మళ్ళీ బయటకు వస్తున్నారా ఎండ టైంలో?
వస్తున్నామమ్మా. మేము స్కూల్లో పని చేస్తాము, ఆయా పని చేస్తాము, ఆయా పని చేస్తాం. కాళ్ళ నొప్పులు ఉంటాయి మాకు. నలుగురు ఆడపిల్లలు, మాకు పింఛన్ లేదు, ఏం లేదు.
అచ్చా, కాదంటే ఇప్పుడు మీ ఇంట్లో నలుగురు నలుగురు ఆడపిల్లలు అంటున్నారు కదా, ఎంత ఉంటుంది వాళ్ళకి ఏజ్ ఎంత ఉంటుంది?
అవును. ఏజ్ పెళ్ళిళ్ళు అయినాయి కానీ
పెళ్ళిళ్ళనే వచ్చిందా మళ్ళీ రెండు వేల ఐదు వందలు మీ నలుగురు పిల్లలకి?
ఏది లేదురా, ఏం లేదు, ఏం లేదు. రెండు వేల ఐదు వందలు ఏ లేదు, మాకు రేషన్ కార్డు లేదని అంకుల్ ఉన్నప్పటి నుంచి అప్లై చేయలేదు, అంకుల్ చేయనీయలేదు.
ఆ, కనుక్కున్నారా వచ్చినాయా రాలేవని? ఆ.
ఇప్పుడు మొన్న గిట్ట అప్లై చేస్తే రేషన్ కార్డు లేదు, ఏ ఏ లేదు, ఏం లేదు.
మీకు కనీసం మీకన్నా రెండు వే రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారా? ఇస్తున్నామని చెప్తున్నారు కదా మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు.
ఏమున్నా కాంగ్రెస్ వాళ్ళు ఎవరికి ఇస్తున్నారు? మాకు రేషన్ లేదని, మాకు హెల్త్ కార్డు లేదు, మాకు రేషన్ కార్డు లేదు, ఏది లేదు.
ఆ.
మాది మధ్యతరగతి కుటుంబం కాబట్టి మేము నలుగురు ఆడపిల్లల్ని నేనే చూసుకోవాలా.
ఆ. ఇప్పుడు మీ ఇంట్లో మీ నలుగురు పిల్లలు, నలుగురు ఆడపిల్లలు, మీరు ఐదు మంది కదా, ఎవ్వరికి రెండు వేల ఐదు వందలు రావట్లేదా?
ఎవరికి ఐదు మంది. ఏ లేదు, రావట్లేదు, రావట్లేదు.
రావట్లేదు. ఉమ్.
మళ్ళీ ఇచ్చినామని చెప్తున్నారు కదా వాళ్ళు.
ఇచ్చిన వాళ్ళంటే ఎవరికి ఇచ్చిండ్రో వాళ్ళని అడగాల. మరి ఎవరు పలానా వాళ్ళకి ఇచ్చారని వాళ్ళది కూడా ఉంటుంది కదా రికార్డింగు. మాకేం లేదు.
మీ దగ్గర తెలిసిన వాళ్ళకి కూడా ఎవరికి రాలేదా?
లేదు, మేము అపార్ట్మెంట్లో ఉంటాం.
ఓకే, ఎవరికి రాలేదు.
ఎవరికి వచ్చిందో ఎవరికి రాలేదు తెలియదు.
ఫ్రీ బస్సెస్ ట్రావెల్ చేస్తున్నారా ఆంటీ?
అది ఒకటి నడుస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది? సీట్లు దొరుకుతున్నాయా?
మాది ఇక్కడ సన్టైమ్స్లో స్కూల్లో చేస్తా కాబట్టి కొంచెం దూరం నడుస్తుంది, అంతే, ఏం లేదు, ఎక్కడ పోయింది లేదు.
ఓకే,
అది మాకేం రాదమ్మా, మాకు ఎవ్వరికి రాదు.
మీకైతే ఎవరికి రావట్లేదు రెండు వేల ఐదు వందలు.
అది మాది మధ్యతరగతి కుటుంబం కాబట్టి అప్పులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ చూసుకొని నడిపించుకోవాలా. మా కొడుకులు లేరు, అందరు ఆడపిల్లలు, అన్నీ చూసుకొని నేర్చుకోవాలా. కాళ్ళ నొప్పులు ఉన్నా కూడా.
సో ఇక్కడ ఇంకొక ఆంటీ కూడా ఉంది, ఆ ఆంటీతో కూడా మాట్లాడదాం. నమస్తే ఆంటీ. ఆంటీ మీ పేరు?
నేను మాట్లాడా.
ఆహా, మీ పేరు చెప్పండి.
లక్ష్మి.
లక్ష్మి. ఏం చేస్తుంటారు మీరు?
ఆకుకూరలు అమ్ముతున్నాం.
ఆకుకూరగాయలు అమ్ముతారు. ఎంతవరకు ఎంతవరకు సంపాదిస్తారు సాయంత్రం వరకు? ఎంత వస్తుంది?
గిరాకీని బట్టి రెండు వందలు మూడు వందలు అంత బట్టి.
గిరాకీని బట్టి. కోడలు ఉందా ఆంటీ మీకు?
కోడలు ఉంది, కొడుకులు ఉన్నారు, కూతురు లేరు.
కూ కూతురు లేదా? మళ్ళీ మీ కోడలికి రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారా మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు?
ఇవ్వలేగా. అప్లై అప్లై చేసినాం కానీ ఇవ్వలేగా, వస్తలేగా.
ఇచ్చినామని చెప్తున్నారు కదా.
మరి
మొన్న రాహుల్ గాంధీ అన్నాడు కదా మరి.
ఇస్తానని చెప్పిండు కానీ ఇప్పుడు అప్లై చేసినాము, అప్లై చేసుకుంటే ఇవ్వలేగా.
ఆహా, ఆల్రెడీ ఇస్తున్నామని చెప్తున్నారు.
మరి రాలేగా, ఇస్తున్నా అని చెప్తే ఏడొచ్చినాయి, వస్తలేవా?
ఆ, మీకైతే రాలేవైతే.
రాలేదు, ఎవరికి రాలేదు.
తెలిసిన వాళ్ళకి కూడా ఎవరికి రాలేవా? ఫ్రీ బస్ ఎక్కుతున్నారా ఆంటీ?
ఎక్కుతున్నాం
ఎట్లా అనిపిస్తుంది?
అంటే నేను ఒకటే టైం పోతా, సాయంత్రం బాగానే ఉంటుంది, మంది బాగానే ఉంటారుగా.
ఒక్క టైంలో కూడా ఎట్లా ఉంటుంది?
ఫ్రీ ఫ్రీ బస్ అయ్యి కాబట్టి అందరు బస్సు ఎక్కవాటరు, ఫుల్ మంది బస్సులో.
మంచిగా అనిపిస్తుందా?
కాలు కాలు పెట్టనీకి లేదు, నిలవనీకి లేదు.
ఎట్లా అనిపిస్తుంది? మళ్ళీ వంద రోజులలో ఆరు గ్యారెంటీలు మేము అమలు చేసినామని చెప్పేసి అని అంటున్నారు.
ఏం చేసిండు ఆయన?
ఇప్పటి వరకు మీకు ఏమైనా వచ్చినాయా మళ్ళా?
ఏం రాలేదు మాకు. జీరో బిల్లు కూడా రాలేదు, కరెంటు బిల్లు అది కూడా రాలేదు మాకు.
అది కూడా రాలేదు.
అప్లై చేసి చేస్తే అది కూడా జీరో బిల్లు కూడా రాలేదు మాకు. రెండు వేల ఐదు వందలు లేవు, జీరో బిల్లు లేదు. ఆయన ఆరు గ్యారెంటీ ఏం చేసిండు ఆయన? చెప్పే వరకే కానీ చేసే వరకు లేరు.
సిలిండర్ కూడా రాలేదా? ఐదు వందలకి వచ్చిందా?
సిలిండర్ వస్తుంది, ఐదు వందల సిలిండర్ వస్తుంది వస్తుంది కానీ వెయ్యి రూపాయలు తీసుకుంటారు. మరి ఐదు వందలు అకౌంట్లో పడతాయి అంటే పడతలేవుగా మరి, అవి కూడా పడతాయి, పడలేవు.
పడలేవా?
మాకు మూడు సిలిండర్ వచ్చినాయి ఇప్పటివరకు, కానీ ఒక్క రూపాయి కూడా పడలే పడలే.
అయ్యో.
ఆ వెయ్యి రూపాయలు కరెక్ట్.
మళ్ళీ నమ్మకం ఉందా కాంగ్రెస్ పైన మళ్ళీ?
ఏం నమ్మకం ఉంటుంది? నమ్మకంతో రేవంత్ రెడ్డిని గెలిపితే మాకు నెత్తిలో టోపీ పెట్టిండు, ఇంకేం చేస్తాం?
గాడిద గుడ్డు నెత్తి మీద పెట్టుకొని తిరుగుతుండు కదా మళ్ళా.
ఇప్పుడు అది కూడా మనకు కూడా పెడతారు జరసేపు అయితే. మన మన.
ఇక మళ్ళీ ఇంకో ఈ అమ్మమ్మతో ఒకసారి దాని గురించి కూడా మాట్లాడదాం. కాదమ్మమ్మ, వీడియో చూసినారా? నెత్తిపైన గాడిద గుడ్డు పెట్టుకొని తిరుగుతుంది మళ్ళీ రేవంత్ రెడ్డి సభలల్లా.
ఎవరన్నా మనిషి అని పుట్టుబడి పుట్టినోడు, నేను కూడా ఒక అమ్మనే, నాకు కూడా పిల్లలు ఉన్నారు. మనిషి అన్నోడు గాడిద గుడ్డు నెత్తిన పెట్టుకుంటాడా? అది రాయి దాకినా పలిగిపోతుంది, ఆయన కింద పడ్డా అది పలుకుతుంది, తెలకా పలుకుతుంది, రెండు పలుకుతాయి. ఏంటికి అట్లా అబద్ధాల పుట్టలు? నేను ఇయ్యకముందే ఇచ్చిన. మాకు కేసీఆర్ ఉన్నప్పటి రెండు వేలు వస్తున్నాయి. ఆ గాడిద గుడ్డు వద్దు, ఆ కోడి గుడ్డు వద్దు, ఆ బాతు గుడ్డు వద్దు, వద్దురో దేవుడా, ఇక గంతే.
ఆ, ఏ గుడ్డొద్దు.
ఏ గుడ్డు వద్దంటారు?
మా తెలంగాణ కష్టపడి ఎవరు తెచ్చిర్రో వాళ్ళు సచ్చి బతికి తెచ్చిన వాళ్ళకే మేము బంగారం వల్ల ఎత్తము, మళ్ళీ నిలబెట్టుకుంటాము. ఆయన వచ్చి చంపుతాడా పుడతాడా ఇగో గిన్నె ఉంటాం.
కాదమ్మమ్మ, కొందరు కూడా అంటున్నారు ఆయన గాడిద గుడ్డు పెట్టుకునేమో కానీ గాడిద గుడ్డు మా అందరికి పెట్టిండు అనేసి అని అంటున్నారు. నిజంగా తెలంగాణ ప్రజలకు గాడిద గుడ్డు పెట్టిండు అనుకోవచ్చా?
పెట్టినట్టే కదా నెత్తి మీద మాకు పెట్టిండు, ఇట్లా పట్టుకొని లేవడము, వచ్చి కొట్టిండు అనుకో, అది వాళ్ళకంగానే మేము చచ్చిపోతాం ఇక. ఇక అదే మంచి పిచ్చి పిచ్చి పెట్టొద్దు బిడ్డ. మంచిగా మాకు రైతు బంధు.
ఒక సి అమ్మమ్మ మీ మాటలలో చెప్పు, ఒక సీఎం అంటే ఎట్లుండాలి?
సీఎం అంటే అప్పుడు రాజశేఖర్ రెడ్డి వచ్చి పాపం వాళ్ళు రెండు వందలు పెట్టిపోయినరు, చంద్రబాబు నాయుడు వచ్చి రెండు వందలు పెట్టిపోయిండు. కేసీఆర్ అంటే మా కేసీఆర్ వచ్చినాకనే మాకు వెయ్యి రూపాయల పింఛని, ఇప్పుడు రెండు వేల పింఛని. ఈ రెండు వేలు పోయినాక మళ్ళీ ఇప్పుడు ఆయన మూడు వేలు పెడతాన్నాడు. ఈ గాడిద గుడ్డు నెత్తిలో పెట్టుకునేటోడు నాలుగు వేలు ఇస్తాడా? ఇయ్యడు. ఆ గుడ్డు మా నెత్తిలో పెట్టి పలగొడదామని చూస్తుండు. మేము పెట్టుకోము, పలగొట్టము. ఆడెవడో తిక్కదింగినోడు గిసొంటి పోరాడు ఎవడన్నా వలగ దింగుతాడు. మేము మోసపోయినాం. ఇప్పుడు మోసపోయి గోసపడే కాలం వచ్చింది. ఆ మోసపోయేది లేదు, గోసపడేది లేదు. మా బంగారు తెలంగాణ ఎవరు తెచ్చిర్రో మేము సచ్చినా కానీ వాళ్ళకేస్తాము. ఆయన వచ్చి గుండు తోటి నెత్తిలో ఉచ్చి గుండెకు సూటి చేసిన మేము తెలంగాణ తెలంగాణ బిడ్డలము, తెలంగాణకే ఎత్తాం. ఇక ఎవ్వరికి మాకు అవసరమే లేదు, అంతే.
బీజేపీ గురించి ఏం చెప్తారు మళ్ళా?
అసలే వద్దు మామా, నీ కాలు మొక్కుతో. బీజేపీ దాన్ని దాన్ని ముట్టుకోం పట్టుకోం. మీ బీజేపీ అయితే అసలే ముట్టుకోం. అటు వంక ఇప్పుడు వస్తారు కదా ఈటల రాజేందర్, మా తెలంగాణలో ఉన్నాడు, మల్కాజ్గిరి నాది అన్నాడు. ఇది చెప్తా గట్టిగా, మల్కాజ్గిరి నాది అన్నాడు, ఇంట్లో తెలంగాణలో ఉన్నాడు. ఎంత పథకంగా ఉన్నాడు ఈ ఈయనతోటి కేసీఆర్ తోటి ఎట్లా వాసిపోయిండో ఆయన అట్లా వంగ. ఈ ఈ హరీష్ రావు ఈయన పేరు
కడియం శ్రీహరి,
కడియం శ్రీహరి, గీ గీ మన్యంపల్లి హనుమంతరావు కూడా,
మైనంపల్లి హనుమంత్,
ఆయన కూడా తెలంగాణలో ఉండే కాబట్టి వాళ్ళు ఏ మనసు ఇరిగిపోయి వాళ్ళు జారిపోయారో మాకు తెలియదు. వాళ్ళ మనసు ఇరిగిపోతే వాళ్ళు రాజులు, వాళ్ళు బ్రహ్మాండంగా బతారు. మా మనసు ఇరిగిపోవద్దు, మేము ఇంకో దిక్కు పోవద్దు. మా మనసు ఇరిగిపోదు. ఇక తెలంగాణ తెచ్చి పేరు పెట్టిన తెలంగాణ దాన్ని ఇరుగొట్టము, కరగగొట్టము, దాన్ని పైకి చేసుకుంటాం కానీ కిందికి కుంగగొట్టము. వాళ్ళని ఎన్నటికీ మా
తెలంగాణ అంటే ఎందుకంత అభిమానం మీకు?
మాకు ఎవ్వరు మంచిగా చేయలేరు. అప్పుడు రామారావు చేయలే, ఆయన ఎవరు ఇంకెవరు వచ్చిరి, ఏమో ఎవరెవరు వచ్చిపోయినరు, అంత దోసుకపోయినరు ఆంధ్రోళ్ళు. మన అలా పాలన ఉన్నప్పుడు వచ్చి వీళ్ళు తీసుకొచ్చి కొట్లాడపోయారు బిడ్డ. కొట్లాడినరా?
ఆ రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, ఇంకెవరో ఇంకెవరో రామారావు, వీళ్ళందరూ వచ్చి మరి వాళ్ళ తడ కొట్టుకపోయేటప్పుడు వీళ్ళు నిలబడిపోయి మరి వాళ్ళ చేతులకి వెళ్ళి గుంజుకొచ్చిండు కదా మన కేసీఆర్. గుంజుకొచ్చి చక్కగా లేవెట్టి అందరినీ బానిస బతకొద్దు, ముసళ్ళకు పింఛని, కోడలకు ముడరాతే పింఛని, బాయిలో పడితే పింఛని, ఉరి పెట్టుకుంటే పింఛని, మందు సస్తే పింఛని, పాము కడితే పింఛని, అందరికి వస్తున్నాయి. కాలము మంచి కాలం అయిందని కడుపు చల్లగా ఉండని పదేళ్ళ కాలం చక్కగా కాలం అయింది. పిచ్చి పంటలు బిడ్డ. ఇప్పుడు లారీల మీద వస్తామంటే ఇక మొన్నటి దాకా కొట్టుకపోయిన రోడ్లు వండి లారీల మీద ఇప్పుడు గవర్నమెంట్ పెట్టాలి కదా, ఆ ఒడ్లు మొన్నటి దాకా ఇక మొన్న మొన్న పోయినాయి. అంత పిచ్చి పంటలు, అంత పిచ్చి వర్షాలు. అలా దేశమే బంగారం, అలా మాటే బంగారం అమ్మ మాకు. మా మనసుతోటి మేము.
కాదమ్మమ్మ, ఇప్పుడు ఎవరన్నా వచ్చి మీ దగ్గరకు వచ్చి, ఎందుకంటే మీ వీడియోలు ఆల్రెడీ చాలా మంది చూస్తున్నారు, ఇప్పుడు వేరే వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు వచ్చి ఇట్లా పైసలు ఇస్తాము ఇట్లా చెప్పు అంటే
ఆయన లక్ష రూపాయలు ఇచ్చినా నేను అయ్యా, నన్ను చంపినా నేను అయ్యా. మా వెయ్యం మా తెలంగాణ వాళ్ళం. మా తెలంగాణ బిడ్డ ఎవరైతే బాధపడి తెచ్చిర్రో వాళ్ళని బాధ మా గుండెకి అద్దుకుంటాం, మేము ఎత్తాం బిడ్డ. వాళ్ళ బాధ మా గుండెకి అద్దుకుంటాం, మేము ఓటు అక్కడనే ఎత్తాము. అంతకు ముందు ఆంధ్రలో దోసుకపోయినప్పుడు ఎక్కడ పోయింది తెలివి? వాళ్ళు పెట్టాలి కదా, మరి ఎందుకు రాలే? రాజశేఖర రెడ్డి వచ్చే, చంద్రబాబు నాయుడు వాళ్ళు కొట్టుకపోయారు అప్పుడు.
అమ్మమ్మ, కేసీఆర్ వాళ్ళ కొడుకు కేటీఆర్ గురించి ఏం చెప్తారు మీరు?
బంగారము మా మనమడు కేటీఆర్ బంగారమే, కేసీఆర్ నా కొడుకు, పెద్ద కొడుకు. మమ్మల్ని ముసలోళ్ళను వయసులను మాట బిడ్డ పట్టణ కాలం పోకుండా పంటలు, మందులు, పెట్టుబడులు, ముసలోళ్ళకి పైసలు, వయసులు కూడా మొగలు చచ్చిపోతు వాళ్ళకు కూడా పైసలు. మరి మంచి కాలం అయింది, వాళ్ళు అడిగే మంచిది. వెయ్యని ఇప్పుడు ఇప్పుడు అరే మాకు ఇచ్చిండు మంచిగా, మాకు ఇస్తుండు, మాకు రైతు బంధు ఇస్తుండు, పింఛన్ ఇస్తుండు బిడ్డ, మంచి కాలం అయింది. ఆయన ఎందుకు ఇస్తాడమ్మా రేవంత్ రెడ్డి? ఇప్పుడు వచ్చిన ఎవరంటే ఆయన చేసుకుంటాం అమ్మా మేము పెళ్ళి ఉండే పిచ్చిదారా. మొదలు ఒక మొగని చేసుకున్నా, ఆగు, మేము ఒక మొగని చేసుకున్నప్పుడు వాడిని విడిచిపెట్టం ఇక. వాడు దత్త అంతటి సత్తం బత్త అంతటి బత్తమావా, గది కూడా గంతే. మొగని ప్రభుత్వము అని కట్టు వాళ్ళు ఉంటాం, చంపినా కానీ మిమ్మల్ని పెళ్లి చేస్తే వాడు చంపినా కానీ మేము వాళ్ళ చేతులు ఉంటారుగా, మేము కూడా అంతే. మాకు ఒక పుస్తకట్టినట్టే తెలంగాణ అంటే. బంగారు తెలంగాణ తెచ్చిన వాళ్ళు ఎవరు ఉన్నారో మేము గాలకే ఎత్తాం బిడ్డ. ఎవరు మాకు కాంగ్రెస్కి వెయ్యము, కమ్యూనిస్ట్కి వెయ్యము, అదేంది బీజేపీ వాళ్ళకి వెయ్యము, వెయ్యము.
మోదీ ముఖం చూసి ఓట్లు వేయరా?
వెయ్యం తల్లి, ఆ మోదీ వద్దు మాకు, ఎవరు వద్దు, మేము వెయ్యనే వెయ్యము. ఆడికెళ్ళి కొట్లాడి తెచ్చి మా చేతులు పెట్టిన వాళ్ళు ఎవరో ఆ చేతులది కరిగిపోకుండా అటు ఒరిగిపోకుండా అదే కాపాడుకుంటాం. కానీ అది కరగబట్టి ఒరగబడితే అంతకు పుట్టేటోడు లేడు, పుట్టడు, పుట్టి సావడు. ఈ పుట్టినోడిని ఎందుకు సావగొట్టాలి? మంచిగా
మీరు ఇంతగానో ఇంత కరెక్ట్ మాట్లాడుతున్నారు కదా, రేపు పొద్దుగాల ఎవరన్నా వచ్చి మిమ్మల్ని ఏమన్నా అంటే ఏం చెప్తారు వాళ్ళకి?
అయ్యా మాకు మంచిగా ఇచ్చిండు బిడ్డ, మంచిగా చేసిండు, మీ బుద్ధి ఉంటే మమ్మల్ని సాధుండ్రు, లేకపోతే చంపినా మేము చచ్చిపోతే సిద్ధం.
అంతే.
అంతేనా?
అంతే. మేము ఓడిపోతాం మా బిడ్డ. నేను చంపుతా, నేను కొడతా, నేను కొడతా, నేను పొడుస్తా అంటే అ- అట్లా అనము. ఒక్కటే తండ్రి కుడతాము, ఒక్క తల్లికే పుడతాము. మారు తల్లికి పెట్- పుట్టము, ఇంకో తండ్రికి పుట్టము. అది తెలంగాణ పద్ధతి. అంటే బంగారం తీరుగానే పద్ధతి. వాళ్ళ పద్ధతి ఎలా ఎట్లా ఒక్కని చేసుకుంటే వానికే ఉండాలి సత్యదాకా. ఐదేళ్ళలో చచ్చిపోయిండు నా మొగుడు, మూడేళ్ళలో ఇద్దరు పిల్లలు. ఇంతకాలం దాకా బతకలేదు ఆ బిడ్డ కష్టం చేసుకొని. రామారావు ఇచ్చిండు రెండు వందలు.
కానీ అందరు మోసం చేసి ఈ పార్టీలకి ఆ పార్టీలకు జంప్ అవుతున్నారు.
వాళ్ళు దుంకిన వాళ్ళు గుంతనక్కలు వాళ్ళు. ఆ ఇండ్లకి వెళ్ళి పోయి అండ్లకి వెళ్ళి ఈటల రాజేందర్ సార్ కూడా ఇండ్లు ఉండే కదా, ఆయనకి ఏమి తీసుకొచ్చిందో ఏం బాధ అనిపించిందో, మనసు కష్టం అనిపించిందేమో పాపం. ఇండ్లకి వెళ్ళి పోయి బీజేపీలో ఉన్నాడు. మేము వేస్తామా బీజేపీకి? వెయ్యం. బీజేపీకి వెయ్యం, కాంగ్రెస్కి వెయ్యమమ్మా. మమ్మల్ని చంపుతాడా? మా ఓటు మా ఇష్టం.
ఎవరికైనా వేసుకుంటారు.
ఎవరికన్నా వేసుకుంటారు.
సరే అమ్మమ్మ.